Hi everyone, this is Hari, welcome to my channel. ఈరోజు మీకు నేను నెమలి చూపిస్తాను చూడండి. నా బ్యాక్ ఎంత పెద్ద నెమలి ఉందో చూడండి. నేనైతే నెమలిని ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి చూస్తూ ఉన్నానండి. మీకు ఒకసారి చూపించడం కోసం ఇలా ట్రై చేశాను. చూడండి ఎంత పెద్దదో చూడండి. యాక్చువల్గా దీన్ని నేను పట్టుకోవడానికి ట్రై చేశాను, బట్ ఇది నాకు దొరకడం లేదు. అసలు ఇది మనం దగ్గరికి వెళ్ళే కొద్దీ చాలా దూరం వెళ్ళిపోతూ ఉంది. ఎవరో పెంచుతూ ఉన్నారనుకుంటా, మేబీ మనకు తెలియదు. చూడండి దీన్ని ఎంత, ఇది యాక్చువల్గా ఇది మేల్ అండి. దీన్ని నేను ఒకసారి ఏమో ట్రై చేశాను, కానీ నేను ఇప్పుడు దాన్ని ఏమైనా టచ్ చేశాను అనుకోండి, అది ఖచ్చితంగా ఎగిరిపోతుంది. కాబట్టి నాకు వీడియో తీసుకునేదానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి దాన్ని అస్సలు డిస్టర్బ్ చేయను, ఓన్లీ వీడియో మాత్రమే తీస్తాను. చూడండి ఎంత బాగుందో. అయితే చాలా పెద్దదండి ఇది. మేల్, ఫిమేల్ అయితే కొంచెం చిన్నదిగా ఉంటుంది, మేల్ కాబట్టి పెద్దది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చూడండి చాలా బాగుంది కదా. నేను ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. యాక్చువల్గా నేను దాన్ని దగ్గరికి వెళ్ళి యాక్చువల్గా వీడియో తీద్దామని చూస్తే కొద్దీ అది ఏమవుతుందంటే భయపడి చాలా తొందరగా మూవ్ అయిపోతూ ఉంది. ఇంకొంచెం దాన్ని డిస్టర్బ్ చేసా కానీ ఎగిరిపోతుంది. కాబట్టి నేను దాన్ని డిస్టర్బ్ చేయను. చూడండి, నేను దానికి బ్యాక్ వెళ్ళే కొద్దీ అది ఇంకా ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంది. సో ఓకే, యాక్చువల్గా ఇది మేల్ అండి. ఫిమేల్కి అయితే ఇంత ఉండదు. మేల్ మాత్రమే ఏమిది పురివిప్పి నాట్యం వేసి నాట్యం ఆడిందంటే నాట్యం ఆడింది అంటారు కదా, ఆ టైప్ ఇది మాత్రమే ఉంటుంది. మేల్ మాత్రమే చేస్తుందండి, ఫిమేల్ అయితే చేయదండి. చూడండి ఇంకొంచెం జూమ్ చేస్తాను. ఆహా, బ్యాక్ వెళ్ళిపోతూ ఉందో. వెయిట్ వెయిట్ వెయిట్, ఏ ఓ ఓ చిన్న బాబు వచ్చాడు, దాన్ని బెదిరిస్తూ ఉన్నాడు, వెళ్ళిపోతూ ఉంది అది. చూడండి, నేను దీన్ని ఎంత క్లియర్గా తీయడానికి ట్రై చేశా కానీ అది చెట్టల లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ఓ my God, లోపలికి వెళ్ళిపోయింది. కొంచెం వెయిట్ చేస్తాను, బయటకు వస్తుందేమో. ఒక్క సెకండ్. యా హా, చూడండి బయటకు వచ్చేసింది, క్లియర్గా బయటకు వచ్చేసింది. మేబీ ఇది అడవిలో పెరిగేది కాదనుకుంటానండి, కాబట్టి ఇంత బాగుంది. యాక్చువల్గా నెమిలి అడవిలో పెరిగేది అయితే అసలు కనిపించేది కాదు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. చూడండి, యాక్చువల్గా నెమిలితో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే దాని మెడ అనేది చాలా పొడవుగా ఉంటుంది, అండ్ అది కూడా డైరెక్ట్గా మన కళ్ళ మీద అటాక్ చేస్తుంది. కాబట్టి వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇది ఒక్కటి మాత్రమే ఉందనుకుంటా, కాబట్టి ఒకటే తిరుగుతూ ఉంది. ఇంకేమన్నా ఉంటే మేబీ కనిపించుండేమో. ఇది ఒక్కటే కనిపిస్తూ ఉంది, తిరుగుతూ ఉంది.